హైదరాబాద్లో గతంలో డిపోలు బంద్ చేసింది సార్ కళ్ళు దుకాణాలు బంద్ చేసిండే మా ప్రభుత్వం వచ్చినాక వాటిని తెరిచినాం చెట్ల పన్ను రకం మొత్తం మాఫీ చేసినాం అదే మాదిరిగా ఆనాడు కేసులు లేకుండా జాగ్రత్తగా చూసుకున్నాము దాంతోపాటు నీరా పాలసీ తెచ్చినాం దాన్ని విస్తరించండి రాష్ట్రంలో పదిహేను శాతం రిజర్వేషన్ తెచ్చినాం గౌడన్నలకి తప్పకుండా వైన్ షాపులో మీరు ఇరవై ఐదు శాతం చేస్తా చేయండి వి వెల్కమ్ ఇట్ వీ సపోర్ట్ ద గవర్నమెంట్ ముదిరాజ్ సోదరులది కూడా మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష ప్రభుత్వంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ చెప్పింది బీసీ డి నుంచి ఏకి మారుస్తామని చెప్పారు తప్పకుండా చేయండి వీ వెల్కమ్ ఇట్ వీల్ ఆల్సో కోఆపరేట్ విత్ యూ అదే మాదిరిగా మీరు చెప్పారు అధ్యక్ష ఏమని మేము మత్స్య సంపద పెంచాము అధ్యక్ష మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్లాండ్ ఫిషరీస్లో భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా తెలంగాణను చేసి చూపెట్టినాం దానివల్ల మత్స్య సంపద పెరిగింది గంగపుత్ర సోదరులకు లాభం జరిగింది ముదిరాజ్ సోదరులకు లాభం జరిగింది తప్పకుండా నేను వారిని కోరుతా ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు చెప్పారు బీసీ డి నుండి ఏకి మారుస్తామన్నారు ఇంకా ఫిషరీస్ని ఎక్స్పాండ్ చేస్తామన్నారు తప్పకుండా చేయండి వీల్ వెల్కమ్ ఇట్ బీసీ కులగణన పూర్తి చేస్తామని చెప్పారు తప్పకుండా చేయాలని చెప్పి నేను వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా స్థానిక సంస్థల ఎన్నికల గురించి వింటా ఉన్నాం మరి బీసీ కులగణన పూర్తి చేసి పెడతారా ముందే పెడతారా ఎప్పుడు ప్రారంభిస్తారు కులగణన ఎందుకంటే పోయిన సెషన్లో మీరు చెప్పారు ఇప్పటివరకు ప్రారంభం కాలేదు నేను చివరిగా మళ్ళొకసారి బీసీ వెల్ఫేర్ విషయంలో చెప్తా ఉన్నా అధ్యక్ష దయచేసి నేతన్నలు కానీ ఇతరులు కానీ తప్పకుండా వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష మీరు గిరిజన కుటుంబాలకి రాష్ట్రంలో మీరు చెప్పారు పన్నెండు లక్షల రూపాయలు అభయ హస్తం పథకం కింద సేమ్ దళితులకు అంబేద్కర్ అభయ హస్తం మాదిరిగా గిరిజనులకు కూడా పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు నిలబెట్టుకోండి రీఅప్రాప్రియేట్ చేయండి కావాలంటే ఏదైనా పథకంలో కోత పెట్టండి తప్పకుండా దానికి కూడా నిధులు కేటాయించాలని నేను కోరుతా ఇంకొక స్పష్టత కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి నేను కోరుతా మేము నాలుగున్నర లక్షల ఎకరాలకి పోడు భూములకు పట్టాలు ఇచ్చినాం రైతు బంధు కూడా ఇచ్చాం మరి మీరు రైతు భరోసా కంటిన్యూ చేస్తారా చేయరా ఆ పోడు భూములకు దయచేసి చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను మీరు చెప్పారు గిరిజన విద్యార్థులకు టెన్త్ పాస్ అయితే ఐదు వేలు ఇంటర్ పాస్ అయితే పదివేలు డిగ్రీ పీజీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు తప్పకుండా దాన్ని కూడా నిలుపుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను మైనారిటీల విషయంలో మీరు చెప్పారు మీరు ఆరు నెలల్లోనే కులగణన పూర్తి చేస్తామన్నారు కంప్లీట్ చేస్తున్నారు సార్ ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను సార్ సబ్ ప్లాన్ అన్నారు నేను వారిని కోరుతా ఉన్న ప్రభుత్వాన్ని తప్పకుండా సబ్ ప్లాన్ కూడా తీసుకురండి వి విల్ ఆల్సో సపోర్ట్ యూ మీరు ఇమాంలకు మౌజంలకు ఫాస్టర్లకు కూడా ఇస్తామన్నారు పదివేల రూపాయలు చొప్పున నెలకు గౌరవ వేతనం ఇస్తామన్నారు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా మైనారిటీలకు బడ్జెట్ నాలుగు వేల కోట్లు పెంచుతా ఉన్నారు కేసీఆర్ గారు రెండు వేల రెండు వందల దాకా తీసుకొచ్చారు మీరు నాలుగు వేలు చేస్తామన్నారు చేయండి రీ చేయండి మరి మైనారిటీ మినిస్టర్ లేరు మినిస్టర్ని కూడా ఇవ్వండి చీఫ్ మినిస్టర్ గారు మైనారిటీని ఒకరిని మినిస్టర్ని చేయండి ఇది భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు భారతదేశంలో ఎన్నోసార్లు వచ్చినాయి మొట్టమొదటి ప్రభుత్వం ఇది మైనారిటీ మినిస్టర్ లేని మొదటి ప్రభుత్వం దయచేసి మైనార్టీలకు రిప్రజెంటేషన్ గవర్నమెంట్లో ఇవ్వండి అని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష నేను మళ్ళీ కోరుతా ఉన్నా ఇందాక సీఎం గారు లేరు వారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష మనము మన రాష్ట్రాన్ని ఖర్చు చేయకూడదు మీరు రేపు మళ్ళీ అమెరికా పర్యటనకు పోతా ఉన్నారు ఆ విషయూ ఆల్ ది బెస్ట్ రేవంత్ రెడ్డి గారు డెఫినెట్గా మీ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఐదేళ్ళు రేవంత్ రెడ్డి గారు మీకు అనుమానం వద్దు ఐదేళ్ళు మీరు ముఖ్యమంత్రిగా అక్కడే కూర్చోవాలి ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలని చెప్పుకుంటూ నేను కోరుతా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని కోరుతున్నాను తప్ప వేరే అనట్లేదు తప్పకుండా మీకు నేను ఆ విష్యూ ఆల్ ద బెస్ట్ ఇన్ అమెరికా టూర్ ఆల్సో తప్పకుండా ఆ విషయంలో కూడా మీకు సహకరిస్తాం కానీ రాష్ట్రాన్ని ఖర్చు చేయడం మంచిది కాదు రాష్ట్రం దివాలా తీసిందని రాష్ట్రం బాగాలేదని ఇందాక మీరు రాకముందు చాలా చెప్పాను నేను తప్పకుండా మీరు దయచేసి మరింత ఎఫర్ట్ పెంచాలని చెప్పి కూడా మరి చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష రాష్ట్ర సంపద సృష్టించాలి అంటే ప్రగతిశీల పాలసీస్ ఉండాలి ఇప్పటిదాకా కొత్త పాలసీస్ రాలేదు ఐఎమ్ ష్యూర్ ద గవర్నమెంట్ ఇస్ వర్కింగ్ ఐఎమ్ ఐఎమ్ నాట్ ఐఎమ్ నాట్ అట్ ఆల్ డిస్ప్యూటింగ్ దట్ దే ఆర్ నాట్ వర్కింగ్ దే ఆర్ వర్కింగ్ హార్డ్ కొత్తగా గవర్నమెంట్లోకి వచ్చారు చిన్న వయసులో వారికి అవకాశం వచ్చింది తప్పకుండా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ కష్టపడుతున్నారు మంచి పాలసీలు తెండి వి వెల్కమ్ ఇట్ స్కిల్ యూనివర్సిటీ అన్నారు విల్ వెల్కమ్ ఇట్ అదే మాదిరిగా పురోగమన ప్రోగ్రెసివ్ పాలసీ ఇస్తే ప్రగతిశీల పాలసీ ఇస్తే కానీ తిరోగమన నిర్ణయాలు కరెక్ట్ కాదు నేను ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నా ఎంఏఎం జూడి కూడా వారి దగ్గర ఉంది కాబట్టి